Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలా తయారు చేసుకుని రోజుకి ఒక కప్పు తిన్నామనుకోండి, ఆ రోజంతా ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మంచిగా హెల్ప్ చేస్తుంది. అలాగే బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ఇది బెస్ట్ రెసిపీ అండి. సో ఈ హెల్తీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లో కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా పప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి అరకప్పు లాప్సీ రవ్వ, దీన్నే దొడ్డు రవ్వ అని కూడా అంటారు కదా, ఈ రవ్వని అరకప్పు తీసుకోండి. రవ్వని కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, రవ్వ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 4 కప్పుల నుంచి 5 కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. సో ఇక్కడ మనం పప్పుని అలాగే రవ్వని ఉడికించుకోవాలన్నమాట. ముందైతే ఇలా 4 నుంచి 5 కప్పుల నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి వేయించుకున్న పెసరపప్పు వేసుకొని కాస్త ఉడకనివ్వండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత రవ్వ వేసుకొని ఉడికించుకుందాము. మీరు కావాలి అంటే పప్పుని రవ్వని కుక్కర్లో ఉడికించుకోవచ్చు. సో నేనైతే ఇలా పప్పుని ఎక్కువగా కుక్కర్లో ఉడికించనండి, డైరెక్ట్గా ఇలా గిన్నెలో వేసి ఉడికిస్తాను. మీ ఇష్టం ఉంటే మీరు కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇలా పప్పు కొంచెం ఉడికిన తర్వాత రవ్వ కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలి. సో ఇలా చూడండి, పప్పు ఉడికిన తర్వాత రవ్వ వేయడం వల్ల మనకు టెక్స్చర్ కూడా బాగా వస్తుందన్నమాట. సో చూడండి, రవ్వ కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవడానికి వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 5 టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు మిక్స్ చేసి తీసుకున్నాను. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత 5-6 మిరియాలు వేసుకోవాలి. కొంచెం చిటపటమన్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోండి. కొంచెం చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలాగే కొద్దిగా జీడిపప్పు ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవి చక్కగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పోపుని మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇలా పోపు అంతా కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. సో ఇలా కొంచెం వేడి మీద ఉన్నప్పుడు లూజ్గా ఉంటుంది, మనం తినేటప్పుడు కొంచెం గట్టి పడుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని వేడివేడిగా బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్తీ అండి. మీరు ఒకసారి తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. డయాబెటిక్ పేషెంట్స్కి కూడా ఇది పెట్టొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ హెల్తీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇటువంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.